గుంటూరు ఏసన్న, నేను ఎక్కడ పోయినా చెప్తా ఉంటాను. ఒకసారి గుంటూరు ఏసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు. అలా చర్చికంట శాంతమ్మ వస్తుందంట. ఏం పేరు? శాంతమ్మ వస్తుందంట. చక్కటి భక్తి పర్రాలంట. తెల్ల చీర, తెల్ల జాకెట్టు, తల గుడ్డ తల గుడ్డ కూడా తెల్లదనంట. శనివారం మధ్యాహ్నం శనివారం మధ్యాహ్నం చర్చికి వచ్చి రెండు బకెట్ల నీళ్ళు తీసుకొని చర్చి మొత్తం కడుతుందంట. చర్చి పుల్పిటు, చర్చి కిటికీలు, చర్చి దర్వాజాలు, చర్చి మొత్తం శుభ్రం చేసిపోతా అంట. ఆదివారం అందరికన్నా ముదుగాలు వచ్చి చర్చి పట్టాలు వేస్తుందంట. చెప్పుల స్టాండ్ కాడ కూర్చొని అందరు ఇడిచేసి చెప్పులు లైన్గా పెడతాంట. ప్రార్థన చేయమని మైకి ఇస్తే ఎక్కెక్కి ఎక్కి ప్రార్థన చేస్తుందంట. అయ్యా అయ్యా, ఎవరు ఎవరు ఈ శాంతమ్మ ఏసన్న గారు నువ్వు బతిలాడుతుందంట. ఏసన్న గారు, ఏసన్న గారు, నీ బంగారు పాదాలు మా ఇంట్లో పెట్టి ప్రార్థన చేసిపోదురావా, ఒకసారి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిపోదురావా అని శాంతమ్మ ఏసన్న గారు నువ్వు బతిలాడుతుందంట. ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట. ఏ శాంతమ్మ ఇంట్లో ప్రార్థన బతిలాడుతుందని నలుగురు సేవకులు ఎంట పెట్టుకొని సంచి సంకేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట్లో ప్రార్థన చేయడానికి బయలుదేరిందట. శాంతమ్మ ఇంటి దగ్గర పోగానే శాంతమ్మ రోడ్డు మీద పంచాది పెట్టుకుంటుందంట. ఓ ఆత్మతో నింపబడదంట. ఓ బూతులు మాట్లాడుతుందంట. ఓ రెండు చేతితో ఇట్లా అంటుందంట, ఇట్లా అంటుందంట, ఇట్లా అంటుందంట. ఎవరో చెప్పిర్రట, ఏసన్న గారు నీ దగ్గరికే వచ్చిండు, నీ భాగవతం అంత తింటుండు అంటున్నట, నీ భాగవతం అంత తింటుండని చెప్పిర్రంట. పంచాయతీలు వదిలిపెట్టి, గొడవను వదిలిపెట్టి ఏసన్న గారిని చూసి స్తోత్రం అన్నట్టు. ఏసన్న గారిని చూసి స్తోత్రం అన్నదంట. స్తోత్రం అంటే ఈ ఎదట ఇంకొక ఆమె పంచాయతీ పెట్టుకుంటే ఆమె యేసు ప్రభు నమ్ముకోలేదంట. ఆమె అన్యురాలంట. అమ్మో, ఈ అన్యురాలు అనుకుంటుందంట, ఈ అన్యురాలు అనుకుంటుందంట, అమ్మో అమ్మో స్తోత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే, స్తోత్రం అంటే ఇది బూతులో పెద్ద బూత్ అని ఈ అన్యురాలు అంటుందంట. నీ కొడుకు స్తోత్రమే, నీ మగడు స్తోత్రమే, నీ బిడ్డ స్తోత్రమే, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం అంటుందంట. ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట, ఏందమ్మా శాంతమ్మ అంతగానో ఆత్మతో నింపబడ్డావు, అంతగానో బూతులు మాట్లాడుతున్నావు, ఇంతకు ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట, ఏమి లేదు ఏసన్న గారు, ఏమి లేదు ఏసన్న గారు, గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తకపోయిండు. ఎన్ని పిడికలు? ఎన్ని పిడికలు? రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా? కాపాడుకుందా పడగొట్టుకుందా? మీకు వందనాలు తల్లు. ఇక్కడ లేరా శాంతమ్మలు? ఈ మందంతా శాంతమ్మల దొంగ మంది ఇదంతా. చూడ్నికి ఇట్టుంది అది మామూలు మంద కాదు ఈ మంద. రెండు పిడికల కోసము శనివారం నాడు వచ్చి చర్చికి అడిగి పరిచర్య చేసి, ఆదివారం అందరికన్నా మధుగాలు వచ్చి చర్చిల పట్టాలేసి చెప్పుల స్టాండ్ కాడ కూర్చొని చెప్పులు లైన్గా పెట్టి అంత పరిచర్య చేసి రెండు పిడికల కోసం తన సాక్ష్యాన్ని పొడగొట్టుకుంది.
కొంతమంది చిన్న చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు. చర్చిలో పరిచర్య చేస్తారు, అన్ని బాగానే ఉంటాయి, చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు. అత్తో మాట్లాడితే సాక్ష్యం పడగొట్టుకుంటారు, భర్తో మాట్లాడితే సాక్ష్యం పడగొట్టుకుంటారు, ఇంటి పక్కలో మాట్లాడితే సాక్ష్యం పడగొట్టుకుంటారు, దైవసేవకులో మాట్లాడితే సాక్ష్యం పడగొట్టుకుంటారు, బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు బస్సు సీట్ల కాడ సాక్ష్యం పడగొట్టుకుంటారు. ఏది పడగొట్టుకున్నా సరే క్రైస్తవుడు సాక్ష్యాన్ని పడగొట్టుకోవద్దు. ఏది పడగొట్టుకున్నా దాన్ని సంపాదించుకోవచ్చు, కానీ సాక్ష్యాన్ని పడగొట్టుకుంటే నువ్వు సంపాదించుకోలేవు. మన సాక్ష్యం అంట మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట.